హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్లో వ్యూ డీటెయిల్స్ కనిపించట్లేదా, ఇంకా ఫ్యామిలీ డీటెయిల్స్ కూడా రావట్లేదా, ఎక్కడికి వెళ్ళినా సమస్య తీరలేదా? అయితే ఈ మీ సమస్యకు పరిష్కారం ఇదే. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా చెప్తానండి. ఎల్ టూ లబ్ధిదారులో స్టేటస్లో వ్యూ డీటెయిల్స్ అనే ఆప్షన్ అనేది మాకు అస్సలు కనిపించట్లేదు అక్క, మేమేం చేయాలి, మా మాకు అసలు ఆ ఆప్షన్ అనేది కనిపించట్లేదు అక్క, మాకు ఎలాగా అని చెప్పేసి అని అడుగుతున్నారు. మేము ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్తే అక్కడ అసలు మాకు సమాధానం చెప్పేవాళ్ళే ఎవరు లేరక్క, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అంటున్నారు. ఇంకోటి ఏంటంటే స్టేటస్లో వ్యూ డీటెయిల్స్ ఓపెన్ చేస్తుంటే మా డీటెయిల్స్ కనిపిస్తున్నాయి, అంటే మేము అప్లై చేసిన వాళ్ళ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి, కానీ మా ఫ్యామిలీ డీటెయిల్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ ఏమీ కూడా కనిపించట్లేదు అక్క, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి అని మేమేం చేయాలని అడుగుతున్నారండి చాలామంది. మీ సమస్యకి ఒకటే పరిష్కారం అండి. ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు ఎంపీడీఓ కార్యాలయంలో అధికారులు చాలా అంటే చాలా బిజీగా ఉన్నారు. ఎందు ఎందుకు అంటే ఈ నెలాఖరు లోపల ఈ ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులందరికీ కూడా ఇటు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే కావచ్చు, ఎల్ వన్ లబ్ధిదారుల్లో ఇక వాళ్ళకు కూడా అప్డేట్ చేస్తున్నారు. ఎల్ వన్ లబ్ధిదారుల్లో కూడా గృహప్రవేశాలు కంప్లీట్ చేయించాలి ఈ నెలాఖరు లోపల అని చెప్పేసి అని వాళ్ళకు కూడా స్పీడప్ చేస్తున్నారండి. అందుకని ఎంపీడీఓ కార్యాలయాలకి మిగతా వ్యక్తులు ఎవరైనా వెళ్ళినా, వాళ్ళ డీటెయిల్స్ మిస్ అయినాయి అని వెళ్ళినా, అప్లికేషన్ డీటెయిల్స్ కనిపించట్లేదని వెళ్ళినా, అసలు ఎవరిని మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పని ఇక్కడ చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఈ టైంలో వాళ్ళు చాలా బిజీగా ఉంటారు కాబట్టి ఈ ఇందిరమ్మ ఇళ్ల గురించి స్పీడప్ చేయాలి కాబట్టి అధికారులు పైనుంచి ఆదేశాలు జారీ చేశారు స్పీడప్ చేయమని. అందుకని వాళ్ళు చాలా బిజీగా అయితే ఉంటున్నారండి. అయితే ఇప్పుడు ఈ మూమెంట్లో మిమ్మల్ని పట్టించుకునే విధంగా కూడా ఉండదు. అందుకని నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు మీకు గ్రీవెన్స్ ఆప్షన్ ఉంటుంది, మీరు ముందు అది రేస్ చేయండి. మీకు ఏ కంప్లైంట్ ఉన్నా మీకు వ్యూ డీటెయిల్స్ దగ్గర క్లిక్ here అనే ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేస్తే మీకు గ్రీవెన్స్ లెటర్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఆ లెటర్ మీరు ఫిల్ చేసి మీరు సబ్మిట్ చేస్తే మీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఈ మూమెంట్లోనే దొరికిద్ది. ఎందుకంటే ఇప్పుడు మండల ఆఫీసుల పరిధిలోనే ఉన్నాయి, ఎంపీడీఓ గారి పరిధిలోనే వాళ్ళ లాగిన్లోనే ఈ అప్లికేషన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఒకవేళ మీరు వెళ్తే పట్టించుకోవట్లేదు కాబట్టి మీరు ఎమ్మటనే మీరు గ్రీవెన్స్ రేస్ చేయండి. ఇప్పుడే మీరు మిమ్మల్ని పట్టించుకుంటారు. మీ గ్రీవెన్స్ లెటర్స్ అన్నీ చెక్ చేస్తారు, చెక్ చేసి అప్డేట్ చేస్తారు. మీరైతే ముందు గ్రీవెన్స్ రేస్ చేయండి ఏ కంప్లైంట్ ఉన్నా కానీ.
ఈ మూమెంట్లోనే మీరు గ్రీవెన్స్ రేస్ చేస్తే మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. ఇదిగోండి, ఇక్కడ క్లిక్ చేస్తే మీకు కంప్లైంట్ లెటర్ అనేది ఓపెన్ అవుతుంది. అది గ్రీవెన్స్ లెటర్ అండి. మీరు అది రేస్ చేయండి, తప్పకుండా మీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది. ఇప్పుడు ఎంపీడీఓ కార్యాలయాల్లో అప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు తొందరగా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. ఇదిగోండి, ఇక్కడ నేను చేతి గుర్తుతోటి చూపిస్తున్నాను కదా, క్లిక్ here అనేది రెడ్ కలర్లో ఉంది కదా, టు రేజ్ గ్రీవెన్స్ అని ఉంది కదా, అది మీరు ఓపెన్ చేస్తే మీకు గ్రీవెన్స్ లెటర్ అనేది ఓపెన్ అవుతుంది. తర్వాత మీ ప్రాబ్లం అంతా అక్కడ మెన్షన్ చేయండి. ఒకవేళ మీరు ఇంగ్లీష్లో ఏమీ చేయలేకపోతే తెలుగులో కూడా చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు తెలుగులోనే టైప్ చేసి పెట్టండి. సో వ్యూ డీటెయిల్స్ అనేది ఓపెన్ అవ్వని వాళ్ళు కూడా ఇలాగా రేజ్ చేయొచ్చండి. కొంతమందికి వ్యూ డీటెయిల్స్ అనేది ఆప్షన్ కనిపించట్లేదు, వాళ్ళు కూడా ఇక్కడ క్లిక్ here దగ్గర మీరు కంప్లైంట్ రేజ్ చేయొచ్చు. ఎందుకు కనిపించట్లేదు అనేది వాళ్ళు రీజన్ అనేది మెన్షన్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు కదా, వాళ్ళు కూడా ఇలాగ రేజ్ చేయొచ్చండి కంప్లైంట్. సో అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మాకు వ్యూ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి, అందులో ఏ ప్రాబ్లం లేదు అనుకున్న వాళ్ళు ఇక గ్రీవెన్స్ లెటర్ అనేది ఓపెన్ చేయొద్దు, ఏం లెటర్ అనేది రేజ్ చేయొద్దండి. ఈ ఫ్యామిలీ డీటెయిల్స్ కనిపించట్లేదు అన్న వాళ్ళకి ఒక చిన్న సలహా అండి. ఆ ఫ్యామిలీ డీటెయిల్స్ ఇప్పుడిప్పుడే అప్ అప్డేట్ చేస్తున్నారు నిన్నటి నుంచి. ఎవరు ఏం కంగారు పడద్దు. ఒకవేళ అంతగా ఒక రెండు రోజులు చూడండి, అంతగా మీకు అప్పటికి కూడా మీకు ఫ్యామిలీ డీటెయిల్స్ ఇంకా అప్డేట్ చేయలేదంటే అప్పుడు మీరు గ్రీవెన్స్ రేజ్ చేయండి. అంతవరకు కూడా కొంచెం వెయిట్ చేయండి. నిన్నటి నుంచి అప్డేట్ చేస్తున్నారు ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ అన్నీ కూడా. ఇంకొకటి మనకి రీసెంట్గా ఇంకొక అప్డేట్ కూడా వచ్చింది. ఇక్కడ మనకి ఇంతకుముందు ఆధార్ స్టేటస్ కింద డెమోత్ స్టేటస్, అకౌంట్ స్టేటస్ అనేవి ఉండేవి కదండి, అవన్నీ కూడా తీసేసి ఓన్లీ ఆధార్ స్టేటస్ అని పెట్టారు. ఒకవేళ ఆధార్ స్టేటస్లో ఏమైనా కంప్లైంట్ ఉంటే, ఆధార్ నెంబర్లో ఏదన్నా కానీ తప్పులుంటే అక్కడ ఆధార్ నెంబర్ మిస్ మ్యాచ్డ్ అని వస్తుంది. అప్పుడు మీరు కంప్లైంట్ రేజ్ చేయండి.
అక్కడ క్లిక్ here నొక్కేసి మీరు కరెక్ట్ ఆధార్ నెంబర్ ఇస్తే మీకు అప్డేట్ చేస్తారండి. సో ఇదండి ఈరోజు మీ ప్రాబ్లంకి అయితే సొల్యూషన్ ఇదేనండి. ఇంకా ఎక్కడికి వెళ్ళినా మీకు ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది దొరకదు. ఇప్పుడు చాలా బిజీగా ఉంటారు ఎంపీడీఓ కార్యాలయంలో అధికారులు, ఎవరిని పట్టించుకునే విధంగా లేదు ఇప్పుడు. ఎందుకంటే చాలామంది వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా మనకు మెసేజ్లు అయితే చేశారు ఆల్రెడీ. నేను అందుకని వాళ్ళందరికీ చిన్న సలహా అయితే ఇస్తున్నాను, ముందు గ్రీవెన్స్ రేస్ చేయండి. అక్కడ వెళ్ళే బదులు అక్కడ మిమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు కాబట్టి ముందు గ్రీవెన్స్ రేస్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఎంపీడీఓ పరిధిలోనే ఉన్నాయి కాబట్టి అప్లికేషన్స్, మీ గ్రీవెన్స్లో ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా లేదా అని చెక్ చేసి వాళ్ళు అప్డేట్ చేస్తారు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. చాలామందికి పాపం ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఎంపీడీఓ కార్యాలయాలకు తిరుగుతున్నారు. దయచేసి అందరికీ షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ని. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.